తెలంగాణ ప్రభుత్వం మద్యం టెండర్లకు ఈ రోజు మాత్రం డ్రాలు తీయడం జరుగుతుంది. ఈరోజు మంచిర్యాల జిల్లా నస్పూర్ మున్సిపాలిటీలోని శ్రీరాంపూర్ పోలీస్ స్టేషన్ పక్కన ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో మాత్రం ఈ టెండర్ల ప్రక్రియ కొనసాగుతుంది. అయితే ఈ టెండర్లను దక్కించుకున్న షాప్ యజమానులు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకున్నాం. చెప్పండి, మొట్టమొదటి ఎన్ని షాపులకు మీరు ఈ టెండర్లు వేయడం జరిగింది? ఇప్పుడు మీకు ఎన్ని షాపులు వచ్చింది?
గత 20 సంవత్సరాల నుంచి మేము మంచిర్యాల జిల్లాలో మద్యం టెండర్లలో పాల్గొంటున్నాం. ఈ సంవత్సరం మేము లక్షెట్టిపేట ఎక్సైజ్ సర్కిల్ పరిధిలో 29 మంది మేము గ్రూప్గా ఏర్పడి 29 టెండర్ దరఖాస్తులు వేసినాం. అందులో లక్షెట్టిపేట సర్కిల్లో మాకు దండపల్లి మండల్, రెబ్బన్పల్లి, చిలకగూడ ఒకటి వచ్చింది. తర్వాత మేదర్పేట ఒకటి వచ్చింది, జన్నారంలో ఒకటి వచ్చింది, లక్షెట్పేటలో ఒకటి వచ్చింది. మొత్తం మాకు 4 షాపులు రావడం వల్ల మేము చాలా ఆనందంగా మా గ్రూప్ అంతా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. ఎప్పుడు మాకు 1, 2 వచ్చేసరి, ఈసారి మాత్రం 4 రావడం మాకు ఎంతో ఆనందం అనిపిస్తున్నది. Thank you.
మీరు చెప్పండి, ఈ ప్రాంతం మీరు 29 షాపులు వేసిండ్రు, 4 దక్కించుకున్నారు. ఒక్కొక్కరు 50 షాపులు వేసినా ఒక్కటి రాని పరిస్థితి ఉంటుంది. ఎట్లా ఫీల్ అవుతుంది?
మేము గ్రౌండ్ వర్క్ అట్లా చేసామండి. ఏ షాప్కు గౌడ ఉన్న వాళ్ళ రిజర్వేషన్, వాళ్ళ బేసిక్ వాళ్ళ గౌడ రిజర్వేషన్ ఉంది కాబట్టి గౌడ వాళ్ళని సెలెక్ట్ చేసాము. సో వాళ్ళకి ఎక్కడెక్కడైతే వేయాలో, ఇప్పుడు లక్షపేటలో ఒకటి గౌడ రిజర్వేషన్ ఉంది, సో వాళ్ళకి అక్కడ ప్రియారిటీ ఇచ్చాము. తర్వాత చిలకగూడలో రిజర్వేషన్ ఉంది, అక్కడ వాళ్ళకి రిజర్వేషన్ ఇచ్చాము. సో మేము గ్రౌండ్ వర్క్ అట్లా చేసి ఎక్కడెక్కడ లాస్ట్లో టోకెన్స్ వేస్తే అది క్లిక్ అవుతుందనే బేసిక్తోని మేము లాస్ట్లో కొన్ని టోకెన్స్ వేసాము. ఆ టోకెన్స్ మాకు చాలా కలిసి వచ్చాయి. దాంతోనే మేము ఇంత హ్యాపీగా ఉన్నాం.
మీరు చెప్పండి, మీకు కొత్తగా మద్యం షాప్ వచ్చింది, ఎట్లా ఫీల్ అవుతుంది?
కొత్తగా సార్, మాకు ప్రతి సంవత్సరం వస్తుంది. దాదాపు మేము 20 ఇయర్స్ అని చేస్తున్నాం. మాకు ప్రతి సంవత్సరం ఖచ్చితంగా 1, 2, 3 షాపులు తప్పకుండా వస్తున్నాయి. ఈసారి మాత్రం 4 షాపులు వచ్చాం. మాకు చాలా చాలా సంతోషంగా ఉన్నాం. ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం, హ్యాపీ. రాని వాళ్ళు కూడా బాధపడకండి, నెక్స్ట్ టైం వస్తుంది.
మనతో పాటు మొట్టమొదటిసారిగా గౌడ కులస్తుల నుండి మాత్రం రిజర్వేషన్ నుంచి మాత్రం మొట్టమొదటిసారిగా ఈ టెండర్లో పాల్గొన్నారు. అసలు వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మొట్టమొదటిసారిగా మీరు పాల్గొన్నారు, దీంట్లో మీకు టెండర్లో మీకు షాప్ వచ్చింది.
నా పేరు గాజుల నాగార్జున గౌడ్. లక్షెట్టిపేట నుంచి మద్యం షాప్కి టెండర్, రెబ్బన్పల్లి అనే షాప్కి టెండర్ వేశాను. గత 50 సంవత్సరాల నుంచి మా తాతగారు షాప్ నడిపిస్తున్నారు. మొదటిసారిగా నేను టెండర్ వేయడం జరిగింది. నేను టెండర్ వేయడంతో పాటు నాకు షాప్ దక్కడం కూడా చాలా ఆనందంగా, సంతోషంగా అనిపిస్తుంది.
ఎప్పుడు కూడా మీరు ఈ మద్యం దుకాణాలకు, షాపులకు మాత్రం వేయలేదు.
అంటే మా నాన్నగారు, మా బాబాయ్ వాళ్ళు, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వేసేవాళ్ళు.
అని మొదటిసారి
మొదటిసారిగా నేను వేయడం జరిగింది. మొదటిసారిగా వేయడంతో పాటు మొదటిసారి కూడా తలగడం నాకు జరిగింది.
అంటే మీ పేరు మీద వచ్చిన షాప్ ఎక్కడ?
నిరుద్యోగి కనుక
నా పేరు మీద వచ్చింది Chilakaguda wines, Gouds reservation.
Okay, thank you. చెప్పండి, మీరు చెప్పండి, గౌడ్కు సంబంధించిన రిజర్వేషన్లలో గౌడస్తులకు రావడం పట్ల మీరు ఎట్లా ఫీల్ అవుతారు?
చాలా ఆనందంగా ఉన్నది. నేను ఇదే ఫస్ట్ టైం వేయడం. మేము 29 మంది కలిసి వేయడం జరిగింది. అందులో ఫస్ట్ టైం ఫస్ట్ టోకెన్ నాదే తగిలింది. చాలా ఆనందంగా ఉంది.
మనతో పాటు ఈ మద్యం టెండర్ల షాప్ దక్కించుకున్న యజమాని ఉన్నారు. చెప్పండి, ఎట్లా ఫీల్ అవుతుంది?
మేము ఇప్పుడు సంతోషంగా ఫీల్ అవుతున్నాం. మా బ్యాచ్లో మేము 12 వేసాము. 12లో మాకు ఒకటి తగిలింది. సంతోషంగా ఫీల్ అవుతున్నాం.
మీరు చెప్పండి, ఈ డ్రాలో చాలా మందికి కూడా ఎక్కువ పరిస్థితులు రానట్టు పరిస్థితులు ఉంటాయి. అయితే మీకు ఈ దీంట్లో వచ్చిన దాంట్లో ఎట్లా ఫీల్ అవుతుంది?
చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. ఇంకొకటి వస్తే బాగుండు, ఎందుకంటే 12 వేసినాం కాబట్టి 12లో ఒకటి వెళ్ళింది, ఇంకొకటి వెళ్తే అంతే సంతోషం ఉండు.
మద్యం షాపు దక్కించుకున్న మహిళ మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకొని చెప్పండి, మొట్టమొదటిసారిగానా మీరు, మీకు రెండోసారా? మీకు మద్యం షాపు రావడం పట్ల మీరు ఎట్లా ఫీల్ అవుతుంది?
చాలా సంతోషంగా ఉంది. ప్రభుత్వం మాకు ఈ ఏజెన్సీ ఏరియాని గుర్తించి మాకే ఈ 6 షాపులు కేటాయించి మాకు అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా thanks. అలాగే ఈ లక్కీ డ్రాలో నాకు ఈ టెండర్ వెళ్ళడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఇది నాకు రావడం రెండోసారి.
ఎక్కడ మీ షాప్ నెంబర్ ఎంత, మీరు ఎక్కడ?
మాది విలేజ్ మందమరి, మా shop number 68.
Okay, thank you. మద్యం టెండర్ల ప్రక్రియ మాత్రం పూర్తయింది. ఈ మద్యం టెండర్లకు సంబంధించిన విషయంలో మనతో పాటు జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకున్నాం. చెప్పండి సార్, మొత్తం ఎన్ని మద్యం షాపులకు టెండర్లు వేశారు, ఈరోజు డ్రా తీశారు?
సో ఈరోజు 73 వైన్ షాప్ సంబంధించిన 1712 అప్లికెంట్స్ సంబంధించిన డ్రా తీయడం జరిగింది. డ్రా నుంచి వచ్చిన వాళ్ళకి ఆల్రెడీ మీకు డ్రాలో వచ్చింది అట్లా అక్నాలజ్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత విదిన్ 24 అవర్స్లో 1/6 అమౌంట్ వాళ్ళు కట్టాల్సింది. ఆ అమౌంట్ కట్టుకోవడానికి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది కాకుండా చూడడానికి మనం ఇక్కడే ఎస్బీఐ సంబంధించిన ఒక పర్సన్స్ కూడా పెట్టడం జరిగింది. అక్కడ చలాన్ నుంచి ఇమీడియట్గా అమౌంట్ కూడా కట్టుకోవచ్చు. దాని తర్వాత డిసెంబర్ నుంచి 2 ఇయర్స్కి ఇది అమలుకి ఉంటుంది. లైసెన్స్ ఫీ సంబంధించిన ఆల్ కండిషన్ అట్లా ఏమైనా మన నోటిఫికేషన్ సేమ్గా ఉంటుంది. విడుదల వారీగా వాళ్ళు అమౌంట్ కట్టాల్సింది అండ్ డిసెంబర్ నెల నుంచి వాళ్ళకి లైసెన్స్ వచ్చేస్తుంది.
ఈరోజు మధ్య డ్రా తీసుకున్న వారు దీనికి సంబంధించిన అమౌంట్ కొంత కట్టవలసి ఉంటుంది. ఈరోజు కట్టవచ్చు, వాళ్ళకైనా టైం ఇచ్చే అవకాశం?
24 అవర్స్లో 1/6 కట్టాల్సింది. మిగతా విడుదల వారీగా ఎప్పుడు స్టేజ్ వారీగా డేట్ వారీగా ఎంత ఎంత పర్సెంటేజ్ కట్టాలి దాన్ని బట్టి కట్టాల్సింది. ఇమీడియట్గా ఇప్పుడు 1/6 లైసెన్స్ ఫీకి అమౌంట్ కట్టాల్సింది.
అంటే ఈ కొత్త మద్యం పాలసీ ప్రకారం ఏమైనా నిబంధనలు పెట్టారా గతంలో కంటే ఇప్పుడు?
సేమ్గా ఉన్నాయి నిబంధనలు ఏమన్నాయి సేమ్గా ఉన్నాయి.
అంతే సేమ్ నిబంధనలు
ఏం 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 దానిలో డిఫరెన్స్ ఏం లేవు.
ఆల్రెడీ వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
అన్ని నోటిఫికేషన్ టైంలో అన్ని నిబంధనలు వారికి ఇవ్వడం జరిగింది.
ఇప్పుడు ఈ మద్యం డ్రాలో అంటే ఏ కులాల ప్రాతిపదికన కూడా కేటాయించారు, ఏ ఏ కులానికి?
సో దానిలో ఎస్టీ వాళ్ళ కోసం రిజర్వ్డ్ షాప్స్ ఉన్నాయి 6, ఎస్సీ వాళ్ళ కోసం ఉన్నాయి, గాడ్ కమ్యూనిటీ సంబంధించిన ఉన్నాయి, మిగతా ఓపెన్ టు ఆల్ ఉన్నాయి.
Okay, thank you sir. మొత్తానికి మద్యం పాలసీకి సంబంధించిన విషయంలో మీరు మద్యం వ్యాపారులకు, కొత్తగా టెండర్లు గెలుచుకున్న మద్యం వ్యాపారులకు మీరేం చెప్తారు?
ఈ మద్య విధానము మన నూతన ప్రభుత్వం ప్రవేశపెట్టిన నూతన మద్య విధానము చాలా ట్రాన్స్పరెంట్గా సరళతరంగా ఉంది. దీంతో ఈరోజు డ్రాల్ సిస్టమ్ కూడా మీరందరి సమక్షంలో చూశారు. ఇది సరళతరంగాను, తర్వాత ఇప్పుడు వచ్చే డిసెంబర్ నుంచి కొత్త నూతన మద్యం పాలసీ ప్రారంభమవుతుంది. దీంట్లో కూడా వాళ్ళు ఇన్స్టాల్మెంట్, వాళ్ళు ఫీజు కట్టే అప్లికేషన్ ఫీజు కూడా ఇన్స్టాల్మెంట్ రూపంలో కట్టుకోవచ్చు. వాళ్లకు 12 ఇన్స్టాల్మెంట్లు ఇవ్వడం జరిగింది. ఆ ఇన్స్టాల్మెంట్లో వాళ్ళు మిగిలిన లైసెన్స్ ఫీజు కట్టుకుంటూ బిజినెస్ చేసుకోవడంలో వారికి తగిన ప్రాఫిట్ కూడా ఇవ్వడం జరిగింది. అందువల్లే మద్యం వ్యాపారులు బాగా ముందుకు వచ్చి అప్లికేషన్స్ కూడా వేయడం జరిగింది, భారీగా వేయడం జరిగింది. దీనివల్ల ఫ్యూచర్లో వీళ్ళు కూడా మంచి బిజినెస్ పరంగా వీళ్ళు ఆనందంగా ఉన్నారని అనుకుంటున్నాం.
Okay, thank you sir. మొత్తానికి మద్యం షాపుల టెండర్ల ప్రక్రియ పూర్తయింది. జిల్లాలో మాత్రం మొత్తం 73 మద్యం షాపులకు కానీ టెండర్లు వేయగా 73 మద్యం షాపుల ప్రక్రియ మాత్రం పూర్తయింది. జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ మాట్లాడుతూ ఎలాంటి అంటే నియమ నిబంధనలు గతంలో ఉన్న నిబంధనలు మాత్రమే వర్తిస్తాయి. ఇప్పటి వరకు అయితే కొత్త నిబంధనలు మాత్రం ఏం లేవు. ఖచ్చితంగా ఇప్పుడున్న 1/6 ప్రకారం మాత్రం మా మద్యం టెండర్లు దక్కించుకున్న వారు మాత్రం అమౌంట్ కట్టడానికి మాత్రం ఖచ్చితంగా మేము మద్యం ఈ వ్యాపారులకు మాత్రం ఎస్బీఐ అకౌంట్ ఉన్న వారికి వాళ్ళ అధికారులను కూడా మేము ఇక్కడ ఏర్పాటు చేసి వారు అమౌంట్ కూడా కట్టడానికి మాత్రం సదుపాయాలు కల్పించామని చెప్పి మనతో పాటు జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ తెలిపారు. కెమెరామెన్ శ్రీనివాస్.